Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్న పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే మీకు అన్ని మార్కెట్ల టమాటా రేట్లు కావాలనుకున్నా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఇక ముందుగా స్టాక్ విషయానికి వస్తేనా, ఇక్కడ స్టాక్ అయితే రోజు రోజుకి తగ్గిపోతుంది. ఇక్కడ అన్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది, కాయలు కూడా తగ్గిపోయాయి. ఈ భారీ ఎండల వల్ల అయితే కాయ అయితే చాలా మంది అయితే కోయడం లేదు. ఈరోజు టోటల్ స్టాక్ ముప్పై సారీ మూడు వేల ఐదు వందల క్రేట్లు మాత్రమే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే సేమ్ నిన్న మాదిరే మొన్న మాదిరే వెళ్తున్నాయి. తొంభై రూపాయలు సూపర్ టాప్, ఇరవై రూపాయల నుంచి డెబ్బై ఎనభై రూపాయల వరకు అయితే వెళ్తున్నాయి. అవి కూడా పక్క లోకల్లో ఈ సంతల్లో కానీ అలా అమ్మే వాళ్ళే తీసుకు తీసుకొని వెళ్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.